తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలో జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన ప్రతిష్టాత్మక చిత్రం 'హరిహర వీరమల్లు' ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. స్థానిక సాయికృష్ణ థియేటర్లో అనుశ్రీ సినిమా అధినేత శ్రీ అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ వేడుకను ఉత్సాహంగా జరుపుకున్నారు. థియేటర్ పరిసరాలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. జై పవన్ కళ్యాణ్ నినాదాలతో థియేటర్ మారుమ్రోగిపోయింది. ఈ సందర్భంగా అనుశ్రీ సత్యనారాయణ అధినేత అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ trailer super super hit talk అని పేర్కొన్నారు. ఈ సినిమా జూలై ఇరవై నాలుగున విడుదలవుతున్న శుభ సందర్భంగా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మా ఆరాధ్య దైవమైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రపంచం మొత్తం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా సంబంధించి ఈరోజు ట్రైలర్ రావడం, ఈరోజు నిజమైన ఈరోజు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ ట్రైలర్లో చాలా పాల్గొనడం జరిగింది. అనుశ్రీ థియేటర్, సాయికృష్ణ థియేటర్ దగ్గర ట్రైలరు నవ్వుతో నా భవిష్యత్ చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో నటించిన సినిమా ఇది. ఇది పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లోనూ కూడా రిలీజ్ అవుతుంది. Trailer extraordinary. ఆయన ఆహభావాలు కానీ మేము ఏమైతే పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నామో ప్రతి సీన్లో కూడా ఆయన కనబడిన తీరు చాలా ముచ్చటగా ఉంది. సినిమా ట్రైలరే ఇలాగుంటే cinema bumper super duper hit అవుద్దని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి మా మా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ మరొక పవన్ కళ్యాణ్ గారి పండగ సినిమాని మనందరం కూడా జూలై ఇరవై నాలుగున మరొక్కసారి పెద్ద ఎత్తున భారీ ఎత్తున.